ఇంకండి ఈరోజు అయితే చిక్కుడుకాయలు తీసుకున్నా, చక్కగా ఒలిసి పెట్టేసుకున్నా, చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇందాక తీసుకున్నా, చక్కగా ఒలిసి పెట్టేసుకున్నా. ఈరోజు చిక్కుడుకాయ టమాటా, గోరు చిక్కుడుకాయ టమాటా వండుతున్నానండి కూర. ఇంకండి ఉల్లిపాయలు టమాటాలు కోసాను. పచ్చిమిరకాయలు లేవని కొయ్యలేదు, లేకపోతే అవి కూడా కోసేదాన్ని. ఇంకండి ఈ గోరు చిక్కుడుకాయలు ఉడకబెట్టుకుంటున్నాను. ఇలాగైతే చాలా బాగుంటుంది కూర, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకటికి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కున్నాకే మళ్ళీ పట్టుకుని చక్కగా ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకుంటున్నాము. ఈ పక్కన గిన్నె పెట్టేసాం, దాకా ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాం, తర్వాత పచ్చెనపప్పు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసుకున్నాం. అన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం. ఇంకండి అన్నీ వేసుకుని తిప్పుకున్నాము. ఇటు ఉల్లిపాయలు మగ్గే లోపల ఇవి కూడా చక్కగా మగ్గిపోయినాయి, ఉడికిపోయినాయి. ఇంకా చూడండి, ఇంకా ఉంచేసుకుందాం వాటర్ కూడా. చూడండి మగ్గిపోయినాయి. టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. అసలు ఇటు సైడ్ అయితే ఉల్లిపాయలే వేయరు, ఏదైనా ఇంకా టమాటా టమాటాలు వేసి చేస్తారు. మనకేమో టమాటాలు వేసి చేయడం అయితే రాదు. ఇంకా మనం ఉల్లిపాయలు ఇవన్నీ వేసి చేస్తాము. టమాటాలు కూడా వేసుకున్నాం కదా, కలిపుకున్నాము. కలిపుకున్నాక కాసేపు మగ్గ పెట్టుకున్నాము. చూడండి చక్క ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. చిక్కుడుకాయలు ఉడకబెట్టినవి కూడా వేసేసాను, కలుపుకున్నాము.
దీంట్లో కొంచెం సాల్ట్, పసుపు వేసుకుని మగ్గ పెట్టుకుందాము. ఉప్పు పసుపు అయితే వేసుకున్నాము. మొత్తం కలబెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గ పెట్టుకుందాం. ఇంకండి పసుపు కూడా వేసి మగ్గ ఐదు నిమిషాలు అయింది, మగ్గ పెట్టుకున్నాం కదా. కారం కూడా వేసేసాను.
In the afternoon, in the
పచ్చి వాసన పోయేంత వరకు మగ్గ పెట్టుకుందాము. ఇదిగోండి లాస్ట్ లాస్ట్ అయితే ఫైనల్ అయిపోయింది కూర. ఇలాగన ఇలా అయినా కూర చేసేది. ఈ పక్కన కూడా రైస్ పెట్టేశాను.